హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. ఇంకా గొర్రెలు అయితే లేపలేదు. ఇంకా మొక్కజొన్న అయితే మొత్తం అంతా తెంపేసినాం కాబట్టి ఇంకా బయట అయితే ఆరేసినాం అనమాట. మొక్కజొన్న అయితే గిన రేట్లు అయితే చాలా తక్కువ అయిపోయినాయి. రైతులు ప్రతి ఒక్క రైతుకి తెలిసిండేదే అనమాట. ఇంకా వారం ముందు అయితే చాలా బాగుండేవి రేట్లు, ఇప్పుడైతే చాలా తక్కువ అయితే అయిపోయినాయి. కాబట్టి ఇంకా మొక్కజొన్నలు లేనప్పుడైతే రేట్లు బాగా మంచిగా ఉంటాయి. ఇప్పుడు అందరివి వచ్చినాయి కాబట్టి రేట్లు అయితే చాలా తక్కువ అయితే అయిపోయినాయి. ఇంకా రైతులకైతే ఇట్లా వస్తుంటాయి కాబట్టి ఇంక పంటలు ఎప్పుడు రైతులు బాగుపడేది. ఇంకా టమోటా అయితే గిన ఇప్పుడు కొంచెం రేట్లు ఉన్నాయి కాబట్టి సరిపోయింది. ఆ టమోటా కూడా మన కొన్ని తెంపుతున్నాము, కొన్ని ఇంకా చిన్నవన్నమాట. ఇంకా చెనక్కాయ అయితే గిన ఇప్పుడు బాగా మంచిగా రేట్లు ఉన్నాయన్నమాట. కొందరు అయితే మనమైతే చెనక్కాయ అయితే వేయలేదు ఈసారి. ఇంకా మడి, మొక్కజొన్న, టమోటా మూడే కాబట్టి ఇంకా మడికి కూడా ఏమి రేట్లు ఉన్నాయేమో తెలియదు అనమాట. ఇంకా మనది మడికి వచ్చేసరికి ఇంకా నెల అట్లా అయితే అవుతుంది అనుకుంటున్నా. ఇంకా బాగా నీళ్ళు అయితే పారుతున్నాయి. ఇంక ఇప్పుడు టమోటా అయిపోతే కినా నీళ్ళు అయితే మొక్కజొన్న అయిపోయింది కాబట్టి ఇంక టమోటాకి మడికి మాత్రమే నీళ్ళు. ఇంకా టెంకాయలు అయితే వేసుకొద్దాం అనుకున్నాను గనాల్లో పోయి, కానీ గడ్డి అయితే ఎక్కువగా ఉంది. ఇంకా కలుపు తీసినప్పుడు అయితే గడ్డి మొత్తం కోసేసినారు, చిన్నగా ఉంది కదా అప్పుడు. ఇప్పుడు పెద్దగా అయింది కాబట్టి గనాల్లో పోయేకి అస్సలు కాదనమాట. ఇంకా టెంకాయలు అయితే దాంట్లో ఏం పడినాయో ఏం లేదో మేమైతే పోలేదు, చూడలేదు. ఇంకా మనకి ఇంటికి కావాల్సింటే గిన ఎత్తుక్కొని పోతాం, కానీ ఇప్పుడు మడిలో కరెంట్లు కూడా ఉన్నాయి కాబట్టి కొంచెం భయంగా అయితే ఉంటుందన్నమాట. ఇంకా ఆవుకైతే గనాల్లో ఉండే గడ్డి మొత్తం కోసుకొని అయితే వస్తున్నాము. ఇంకా రోజుకు ఒక గనిం కోస్తున్నాం కాబట్టి.